Hi friends, welcome back to job కోసం చూడు ఛానల్. ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ పైన క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను నెక్స్ట్ ఏదైతే వీడియో పెడతానో దానికి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈరోజు మనం telangana భవన నిర్మాణ కార్మికుల యొక్క అప్లికేషన్ ఫామ్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. మనం గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి Telangana buildings and construction worker అని టైప్ చేస్తే ఈ విధంగా మనకు వస్తుంది. దాంట్లో మనం ఫస్ట్ దీనిపైన క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. ఓకేనా? ఈ విధంగా వచ్చిన తర్వాత మనకి ఇక్కడ డౌన్లోడ్స్ అనే ఆప్షన్ అనేది ఉంటుంది. డౌన్లోడ్ అనే ఆప్షన్స్ అనేది క్లిక్ చేస్తే మనకు అప్లికేషన్ ఫామ్స్ అనేది కనిపిస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ మనం కొత్త labour card apply చేసుకోవడానికి మరియు క్లైమ్స్ చేసుకోవడానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్స్ అనేది ఉంటాయి. ఈ ఫామ్స్ అనేది మనం డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీగానే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఎవరైతే labour card గురించి సందేహాలు ఉంటే మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను తప్పకుండా మీకు సమాధానం అనేది చెప్తాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. అంతేకాకుండా లైక్ చేయండి. ఓకేనా? మనకి ఇక్కడ కొత్త labour card డౌన్లోడ్ అప్లై చేసుకోవడానికి ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ అనేది క్లిక్ చేస్తే మనకి ఫారం అనేది ఈ విధంగా వస్తుంది. ఈ ఫామ్ అనేది ఈజీగా ఫిల్ చేయొచ్చు. ఓకేనా? మీరు ఇక్కడ మీ రేషన్ కార్డ్ నెంబర్ అనేది రాయాల్సి ఉంటుంది. తర్వాత మీరు కార్మికులు, కార్మికురాలు పేరు, మొబైల్ నెంబర్ అనేది రాయాల్సి ఉంటుంది. మీ క్యాస్ట్ ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, బీసీ అయితే బీసీ, మైనార్టీ అయితే మైనార్టీ, వయసు, పుట్టిన తేదీ అనేది రాసిన తర్వాత తండ్రి, భర్త పేరు రాసి మీ కుటుంబ ఆధారితుల పేర్లు అనేది ఇక్కడ నమోదు చేయాల్సి ఉంటుంది. మీ నామినీ పేరు అనేది రాయాల్సి ఉంటుంది. ఇంకా మీ అడ్రస్ అనేది ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇవి చేసిన తర్వాత మీరు నిర్మాణ కూలీ అయితే నిర్మాణ కూలీ, ఎలక్ట్రీషియన్ అయితే ఎలక్ట్రీషియన్ అనేది ఇక్కడ టిక్ చేసి ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అంతేకాకుండా మీ bank account number, IFSC code, ఏ బ్యాంకు ఆ బ్యాంక్ పేరు అనేది రాయాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఈ ఫామ్ అనేది నింపిన తర్వాత మీరు దగ్గరలో ఉన్న Meeseva కేంద్రానికి వెళ్ళి అప్లై అనేది చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ మనం క్లైమ్స్ అనేవి ఏ విధంగా చేసుకోవాలో మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకేనా? Thank you for watching. Job కోసం చూడు ఛానల్.